ఉగ్రవాదుల దాడి భయం పెరిగిపోయింది. ఎప్పుడు ఎక్కడ దాడి జరుగుతుందో తెలియక బిక్కుబిక్కుమంటున్నారు ప్రజలు. ఆ దేశం ఆర్థికంగా దివాళా తీస్తుంది. విదేశీ మారక నిల్వలు రోజు రోజుకు పడిపోతున్నాయి. తినడానికి తిండి లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. నాయకులు మాత్రం తమ రాజకీయ ఎదుగుదలకే ప్రాధాన్యమిస్తున్నారు. పొలిటికల్గా పాకిస్తాన్ను రచ్చగిడుస్తున్నారు. మరోవైపు pakistan రుణాల కోసం అల్లాడుతోంది. జూలైలోనే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ రుణాన్ని ఇచ్చేందుకు అంగీకరించింది. కానీ ఇప్పటి వరకు డీల్ కుదరలేదు. దీనిపై pakistan డిప్యూటీ ప్రధానమంత్రి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. pakistan ధ్వంసం చేసేందుకు ఐఎంఎఫ్ కుట్ర పన్నుతోందంటూ ఆరోపిస్తున్నారు. నిజంగానే ఐఎంఎఫ్ అలాంటి పని చేస్తుందా? ఎందుకు ఉప ప్రధాని తర్వాత మాట మార్చాడు? Watch the story.
Pakistan విధ్వంసం మొదలైందా? పాక్లో ప్రభుత్వానికి ముప్పు తప్పదా? ఇమ్రాన్ మద్దతుదారుల అల్టిమేటం ఏంటి? పాక్, భారత్ కొన్ని గంటల తేడాతో దేశాలుగా ఏర్పడ్డాయి. pakistan ఏం చేసినా భారత్తో పోటీ పడేది. పైగా కశ్మీర్ను సొంతం చేసుకునేందుకు ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది. అభివృద్ధిని విస్మరించింది. పాలకుల అవినీతి పెచ్చరిల్లింది. దీనికి సైన్యం ఆగడాలు తోడవడంతో pakistan నిండా మునిగింది. భారత్ దగ్గర విదేశీ మారక నిధుల నిల్వలు భారీగా పెరుగుతున్నాయి. ఆగస్టు 23 నాటికి భారత్ విదేశీ మారక నిల్వలు 68,000 కోట్ల డాలర్లకు చేరుకోవడంతో కొత్త రికార్డు నమోదైంది. కానీ pakistan వద్ద మాత్రం డాలర్లు పూర్తిగా అడుగంటుతున్నాయి. రుణం ఎవరిస్తారో అని దిక్కులు చూస్తోంది. pakistan పేరు వింటేనే మిత్రదేశాలు ముఖం చాటేస్తున్నాయి. ఇప్పుడు ఆ దేశానికి రుణమిచ్చే ఒకే ఒక్క మార్గం ఐఎంఎఫ్. ఐఎంఎఫ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ. ఏ దేశమైనా దివాలా తీస్తే ఆదుకునే ఒకే ఒక సంస్థ ఐఎంఎఫ్. అయితే ఇది కూడా రుణాలు అలా ఊరికే ఇవ్వదు. ప్రతిపాదిత రుణాన్ని ఇవ్వాలంటే ముందు దేశంలో ఐఎంఎఫ్ చెప్పిన సంస్కరణల్ని అమలు చేయాల్సి ఉంటుంది. వాటి అమలును చూసిన తర్వాత కొంత రుణాన్ని ఇస్తుంది. సంస్కరణల అమలు సరిగ్గా ఉంటే మిగిలిన రుణాన్ని ఇస్తుంది. అయితే ఇప్పుడు pakistan కి ఇచ్చే రుణం విషయంలో ఐఎంఎఫ్ మీనమేషాలు లెక్కిస్తోంది. ఐఎంఎఫ్ ఏర్పడిన తర్వాత అంటే 1958 నుంచి ఇప్పటి వరకు pakistan 23 సార్లు దివాలా తీసి రుణాలు తీసుకుంది. ప్రపంచంలో అన్నిసార్లు ఐఎంఎఫ్ నుంచి రుణాలు తీసుకున్న ఏకైక దేశం pakistan అంటే ఆశ్చర్యం కలగక మానదు. ఇప్పుడు pakistan 24వ రుణం కోసం ఐఎంఎఫ్ తలుపు తడుతోంది. దీనికి సంబంధించిన ఒప్పందం జూలైలో ఇస్లామాబాద్ కుదుర్చుకుంది. రుణంగా 700 కోట్ల డాలర్లను ఇచ్చేందుకు ఐఎంఎఫ్ సమ్మతించింది. ఈ నిధులను వచ్చే 3 ఏళ్ల పాటు విడతల వారీగా ఇవ్వనుంది. ఇది సిబ్బంది స్థాయి ఒప్పందం, అంటే ఫైనల్ ఒప్పందం ఇంకా కుదరలేదన్నమాట. ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డు ఈ డీల్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఈ అనుమతులు మరింత ఆలస్యమవుతున్నాయి. ఆగస్టు చివరిలో కానీ సెప్టెంబర్ మొదట్లో కానీ తొలి షెడ్యూల్ నిధులు ఇవ్వాల్సి ఉంది. కానీ ఈ నెల 18న దీనిపై చర్చించేందుకు ఐఎంఎఫ్ ఓకే చెప్పింది. అయితే ఇప్పటికీ డీల్ మాత్రం ఆమోదం పొందలేదు. ఈ ఆలస్యాలతో ఇస్లామాబాద్ తీవ్ర ఆందోళనలకు గురవుతోంది. దీంతో షెహబాజ్ ప్రభుత్వం విమర్శలను ఎక్కుపెట్టింది. pakistan డిప్యూటీ ప్రధానమంత్రి ఇషాక్ దార్ 2 రోజుల క్రితం కీలక వ్యాఖ్యలు చేశారు. గత 2.5 ఏళ్లలో ఐఎంఎఫ్తో pakistan కీలక చర్చలను అడ్డుకునేందుకు ప్రయత్నాలు జరిగాయని ఆరోపించారు. తమ దేశం దివాలా దిశగా వెళ్తున్న సమయంలో భౌగోళిక రాజకీయాలతో ఆటాడుకుంటున్నట్టు విమర్శించారు. తమ రుణంపై సాంకేతిక సమీక్ష పూర్తయినా ఎందుకు ఐఎంఎఫ్ నిధులు ఇవ్వడం లేదంటూ ప్రశ్నించారు. ఇది తమ సమయాన్ని వృధా చేయడమేనంటూ పాక్ డిప్యూటీ పీఎం మండిపడ్డారు. అయితే ఇషాక్ దార్ ఒక డిప్యూటీ ప్రధాని మాత్రమే కాదు, విదేశీ వ్యవహారాల శాఖను కూడా ఆయనే పర్యవేక్షిస్తున్నారు. గతంలో 3 సార్లు ఆర్థిక శాఖ మంత్రిగా ఇషాక్ దార్ పనిచేశారు. దీనర్థం గతంలో సగానికి పైగా ఐఎంఎఫ్ రుణాలు ఆయన ఆధ్వర్యంలోనే పొందారు. ఇషాక్ దార్ చెప్పేదేమిటంటే ఐఎంఎఫ్ కావాలనే గేమ్ ఆడుతోందట. అందులో భాగంగానే రుణాల మంజూరు విషయంలో తీవ్ర ఆలస్యం చేస్తోందని విమర్శిస్తున్నారు. pakistan ధ్వంసమవ్వాలనే ఐఎంఎఫ్ కోరుకుంటోందని ఇషాక్ దార్ తీవ్ర ఆరోపణలు చేశారు. మీకు తెలుసా, ఐఎంఎఫ్ ఏమీ వరాలిచ్చే దేవత కాదు. ప్రపంచవ్యాప్తంగా రుణ సంక్షోభంతో చిక్కుకున్న ప్రతి దేశం వ్యవహారాన్ని ఐఎంఎఫ్ పర్యవేక్షిస్తోంది. అయితే pakistan ప్రభుత్వాన్ని ఐఎంఎఫ్ నిజంగానే పడగొట్టాలని కుట్ర పన్నుతోందా అంటే నిజానికి ఇది విడ్డూరమైన వాదన. మరి ఎందుకు రుణాలను ఆలస్యం చేస్తుంది అంటే pakistan రాజకీయ నాయకుల తీరుపై ఐఎంఎఫ్ ఆగ్రహంగా ఉంది. ఎందుకు అంటే తమ వద్ద డబ్బు లేకపోయినా విపరీతంగా pakistan నాయకులు ఖర్చు చేస్తున్నారు. కొత్త సబ్సిడీలు ప్రకటిస్తున్నారు. కీలక పరిశ్రమలలో రుణాలను నియంత్రించడంలో విఫలమయ్యారు. దేశంలో విద్యుత్ రంగాన్ని ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో తమ నిబంధనలకు pakistan కట్టుబడి ఉండాలని ఐఎంఎఫ్ కోరుకుంటోంది. తాము ఇచ్చే రుణాలను ఇతర రుణదాతలకు చెల్లించడాన్ని ఐఎంఎఫ్ తప్పుపడుతోంది. అంటే చైనాకు రుణాలను చెల్లించడం అన్నమాట. తాము ఇచ్చిన రుణాలను దారి మళ్లిస్తే తమ రుణ నిబంధనలను ఉల్లంఘించడమే అని ఐఎంఎఫ్ తేల్చి చెబుతోంది.